Hello everyone, welcome to our Flavour Wave channel. ఈరోజు మనం ట్రెడిషనల్ రెసిపీ అయిన టొమాటో రసం ఎలా చేసుకుందో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని బాగా బాయిల్ చేయండి. ఇందులోకి మీడియం సైజ్ బాగా పండిన 2 టొమాటోలను తీసుకుని వేసుకోండి. మరియు 4 రేకుల చింతపండును కూడా యాడ్ చేసుకోండి. దీన్ని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా మరగనివ్వండి. ఇది బాగా మరిగాక టొమాటో మీద స్కిన్ కొంచెం ఊరుతూ ఉంటుందండి. ఈ టైంకి మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని కాసేపు చల్లారబెట్టుకోండి. ఇందులోకి బ్లెండర్లోకి ఒక స్పూన్ మిరియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అన్నీ కలిపి మెత్తగా చేయండి. ఇది మెత్తగా చేసుకున్నాక ఇందులోకి ఒక గుప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా మళ్ళీ ఒకసారి మెత్తగా నూరండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న టొమాటో వాటికి పీల్ తీసేయండి. ఇప్పుడు ఈ టొమాటోని చేత్తో కానీ మ్యాషర్తో కానీ బాగా మ్యాష్ చేసి అదే వాటర్లో కలిపి ఆ ఎక్కువగా ఉన్న పిప్పినంతా వడగట్టేయండి.
ఈ రసాన్ని అంతా స్టవ్ మీద పెట్టి ముందుగా దంచి పెట్టుకున్న ఈ పొడినంతా ఇందులో వేసుకోండి. దాంతోపాటు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 చెంచాల ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా మరగబెట్టండి. దీనికి ఒక 2 స్పూన్లు రసం పొడి కూడా వేసుకోవచ్చండి. దీన్ని బాగా సిమ్లో పెట్టి 4 నుంచి 5 నిమిషాలు బాగా మరగబెట్టండి. తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకుని అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేపించి తాలింపు పెట్టండి రసంలోకి. తాలింపు పెట్టాక మరో 2 నిమిషాలు బాగా మరగనివ్వండి. అంతే, నోరూరించే టొమాటో రసం ready. Thank you for watching our channel. Please like, share and subscribe our channel Flavor Wave. Thank you.